Preview, preview, preview.
ప్రజలకి, భారత ప్రజలకి, భారత ఓటర్లకి ఘన విజయంగా చెప్పుకోవచ్చు. ఏకంగా రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను రెండు వందల ఆరు స్థానాల్లో క్లీన్ స్వీప్ చేసిందంటే ఎంత గొప్ప విజయం ఇది, చరిత్రలో తిరగరాయలేని విషయం. ఈ విజయాన్ని భారత మాతకి, యావత్ ప్రపంచానికి అందిస్తున్నాం. ఈ విజయం కోసం మన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి వెళ్ళి ప్రచారం చేశారు, అలాగే యోగి గారు వెళ్ళి ప్రచారం చేశారు. ఇలా ఇలాంటి నాయకులందరూ వెళ్ళి ఈ విజయాన్ని కారకులైనందుకు ముఖ్యంగా యోగి గారికి, పవన్ కళ్యాణ్ గారికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ విజయం కోసం మనందరూ కూడా కష్టపడి పనిచేసాం, కష్టపడి విజయం సాధించాం. ఈ విజయాన్ని ఇలాగే కొనసాగించి యావత్ భారతదేశ ఎన్నికల్లో మొత్తం ఇండియా అంతా కూడా క్లీన్ చేసి ఐదు వందల నలభై మూడుకి ఐదు వందల సీట్లు తెచ్చుకున్నాం. అంతవరకు కూడా అవిశ్రాంతంగా పో- పోరాటం చేసి కృషి చేద్దామని కార్యకర్తలందరి తరఫున నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.